రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయి పద్దెనిమిది నెలలు అయింది. మనం అధికారంలోకి వచ్చినాక సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో అస్తవ్యస్తంగా ఉన్న పాలనా వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తూ ఎప్పుడు ఎవరికి ఏది అవసరమో దాని గురించి ఆలోచిస్తూ ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకుంటున్నారు. ప్రతిపక్ష పార్టీలన్నీ చంద్రబాబు నాయుడు గారు రైతన్నలను వదిలేశారు, ఇండస్ట్రీస్కి వెళ్ళిపోయారు, దాని దాని మీదే ఉన్నారు, వీళ్ళని వదిలేశారని మాట్లాడారు. కానీ కాదు, చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో సమపాళల్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజలకి ఏదైతే అవసరమో అది తప్పకుండా తీరుస్తారు. ఆ ఘట్టం అయిపోయింది. వెను వెంటనే మన అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. యూరియా దగ్గరకు వస్తే నారెక్కులు స్టార్ట్ చేసాం. యూరియా దగ్గరకు వస్తే ఆల్రెడీ రెండు సార్లు మన అధికారులు అందరికీ యూరియా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక కార్డు ఇచ్చి మనం రైతుకి ఎకరాకి మూడు బస్తాల లెక్కన ఒక్క ఎకరా ఉన్న రైతు కూడా అన్యాయం జరగకుండా ఇవ్వాలనే కాన్సెప్ట్ తో రెండు విడతలు ఆల్రెడీ మనం యూరియా ఇవ్వడం జరిగింది. మూడో విడత కూడా రెడీగా పెట్టుకొని ఉన్నాం. అదేవిధంగా గత రబీ సీజన్ లో మీరు చూశారు, ఇరవై నాలుగు గంటల్లో హమాలీలతో సహా కొనుగోలు ధాన్యం కొనుగోలు చేసి రైతుల అకౌంట్లలో డబ్బులు పట్టి చేసిన ప్రభుత్వం మన ఏకైక తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రెండోసారి మనం కొంచెం ఇబ్బంది పడ్డా, రాబోయే రోజుల్లో ప్రభుత్వంతో మాట్లాడి బఫర్ జోన్ కొంచెం పెట్టుకొని మనకి రైతులకి ప్రత్యేకంగా మన నెల్లూరు జిల్లా వాతావరణం సంగతి చెప్పి మన పద్ధతులు చెప్పి మేము అందరికన్నా ముందుగా ధాన్యం పండిస్తాము కాబట్టి కొనుగోలు కేంద్రాలు ముందుగా కొంచెం ఓపెన్ చేయాలని చెప్పి కూడా మినిస్టర్ గారికి మనం తెలపడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి చర్చించి తప్పకుండా వచ్చేసరికి తగు నిర్ణయం తీసుకుంటానని కూడా మనం చెప్పాను. కాబట్టి ఇందాకే కొంతమంది రైతులు చెప్పినట్టు కొనుగోలు కేంద్రాలు తప్పకుండా టైంలో ఓపెన్ చేస్తామని కూడా చెప్తున్నాం. యూరియా కూడా అందరికీ తగు విధంలో వచ్చే విధంగా చూస్తాము. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అండగా నిలబడతానని ఈ రోజు ఈ రైతు సోదరులందరికీ కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన కోవూరు నియోజకవర్గంలో పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది రైతన్నలకు దాదాపు పదకొండు కోట్ల ఆర్థిక సాయం అందిస్తున్నారు.